హలో అండి. వెక్కిళ్ళు అనేవి మనందరికీ ఏదో ఒక టైంలో వస్తూనే ఉంటాయి కదా! ఇవి తగ్గడం కోసం వాటర్ తాగమని కొందరు, బ్రీతింగ్ ఆపమని మరికొందరు చెప్తుంటారు. కానీ ఇవి ఎందుకు వస్తాయి? ఎలా వస్తాయి? అనేది మాత్రం చాలా మందికి తెలియదు. ఇంకా కొందరైతే ekkillu వస్తుంటే ఎవరో తలుచుకుంటున్నారని కూడా అంటుంటారు కదా! అయితే మనం ఈరోజు ఈ వీడియోలో hiccups ఎందుకు వస్తాయి? ఎలా వస్తాయి? వచ్చినప్పుడు బాడీలో ఏం చేంజెస్ జరుగుతాయి? మరియు తగ్గాలంటే ఏం చేయాలనేది వివరంగా చూద్దాం. వెక్కిళ్ళు రావడానికి మెయిన్ రీజన్ తింటున్నప్పుడు స్పీడ్‌గా నమిలి మింగడం లేదా స్పీడ్‌గా వాటర్ త్రాగడం అండి. అలాగే అనుకోకుండా బాధపడడం లేదా ఎక్కువగా నవ్వడం, కూల్ డ్రింక్స్, ఆల్కహాల్ లాంటివి చాలా తీసుకోవడం, స్పైసీ ఫుడ్ తినడం, కొన్నిసార్లు మెడిసిన్ మరియు స్ట్రెస్‌ల వల్ల కూడా hiccups వస్తాయి. ఈ వెక్కిళ్ళు కేవలం గొంతులో నుండే రావండి. లంగ్స్‌కి కూడా వీటితో సంబంధం ఉంటుంది. ఎలా అనేది చూసే ముందు నన్ను ఎంకరేజ్ చేయడం కోసం ఈ వీడియో చివరి వరకు చూసి ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో, టాపిక్‌లోకి వెళ్తే మన బాడీలో లంగ్స్‌ని, పొట్ట భాగాలని సెపరేట్ చేస్తూ పక్కటెముకలకి అంటుపెట్టుకొని డయాఫ్రామ్ అనే పెద్ద కండరం డోమ్ షేప్‌లో ఉంటుంది. మనం ఊపిరి పీల్చుకున్నప్పుడు ఇది కిందికి వెళ్తుంది. అలాగే డయాఫ్రామ్ క్లోజ్ అయినప్పుడు శ్వాస అనేది మన ముక్కులో నుండి, గొంతులో నుండి బయటకు వస్తుంది. కానీ కొన్నిసార్లు ఈ డయాఫ్రామ్ కండరాలు ఇరిటేట్ అయినప్పుడు గాలి స్పీడ్‌గా గొంతులోకి వచ్చి వోకల్ కార్డ్స్ క్లోజ్ అయ్యి హిక్ హిక్ అనే సౌండ్ వస్తుంది. వీటినే hiccups లేదా వెక్కిళ్ళు అంటామండి. ఈ ekkillu తగ్గడానికి సింపుల్‌గా ఏం చేయాలనేది ఇప్పుడు చూద్దాం. మెయిన్‌గా వేగస్ నాడిని ఉత్తేజపరచాలండి. అంటే వేగస్ నాడి మెదడు నుండి పొట్టలోకి అనుసంధానమై ఉండి మనం కొన్ని చిన్న టిప్స్ పాటిస్తే బ్రెయిన్‌ని వెక్కిళ్ళ ఆలోచన నుండి దృష్టి మరల్చేలా చేస్తుంది. అవేంటంటే చల్లని వాటర్ త్రాగడం లేదా షుగర్‌ని నోట్లో వేసుకొని మెల్లిగా మింగడం లాంటివి చేయాలి. అలాగే శ్వాసని తీసుకొని ముక్కుని క్లోజ్ చేసి ఊపిరి బిగపట్టడం, నిమ్మ ముక్కపై సాల్ట్ వేసి ఆ రసాన్ని పీల్చడం, ఐస్ పైన సాఫ్ట్‌గా మసాజ్ చేయడం లాంటివి చేయాలి. వెక్కిళ్ళు వచ్చినప్పుడు కొందరు భయపెట్టడం కూడా ఇందుకోసమే అండి. నార్మల్‌గా వెక్కిళ్ళు వస్తే ఏ ప్రాబ్లమ్ ఉండదు. కానీ ఆగకుండా వస్తుంటే మాత్రం లంగ్స్ మరియు హార్ట్‌లో పెయిన్ వస్తుంది. కాబట్టి డాక్టర్‌ని కలవడం మంచిది. సో, ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్‌గా అనిపిస్తే మాత్రం ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you.